ఈ రోజు మగ పెట్రోల్ తీసుకొని ఎవ్వరు బయటికి వెళ్ళారు హలో హలో మాదాపురం మనిషి ఉన్నాడు అక్కడ పెట్రోల్ పోయించుకో పెట్రోల్ పోయిందా రంగు నీళ్ళు మణి పండి కాస్తాయి ఆ బండి కాదు నువ్వు జాపనీటి చెప్పానుగా ఇప్పుడు గంటిసి ఆ ఆ ఆ ఆ ఆ గంట ని బయ లేకపోతే నీ కోసం ఒరిజినల్ పిస్టల్ తీసుకొస్తారా హలో ఆ హలో చెప్పు చెప్పు వస్తావ్ రండి రేయ్ ఏయ్ బండి భూకంపం వచ్చినట్టు ఊగుతుంది అదే తెలియట్లేదన్న నా ఊకపోయే కాదన్నా సునామీ కూడా కలిపితున్నాయి తీసుకెళ్ళండి థ్యాంక్ యూ ఏంటి ఏం జరిగింది లోపల పిచ్చాడున్నాడు బయట వాళ్ళని లోపల వెళ్ళినాడు లోపల వల్ల బయటికి రానియాడు మీ ఒళ్ళల్లో ఉన్న బిడ్డల్లో నా బిడ్డ ఉన్నాడో లేదో నేను చెక్ చేసుకోవాలి ఈ బిడ్డ కొంచెం నా పోలికలు ఉంటున్నాయి అయితే కాదు నాకు పుట్టిన బిడ్డను వాడేవాడే ఏకంగా మార్చేశాడు అడిగితే అంటారా ఇది ఆస్పత్రి అంటే అగో ఎక్కడికి మగ బిడ్డ పుట్టాడండి ఇంటికి తీసుకెళ్తున్నా తీసుకెళ్తావు ఈ బిడ్డ నా బిడ్డ అవ్వచ్చుగా నా బిడ్డ ఎవరో తెలియ వరకు బయట లోపల రావడానికి వీల్లేదు లోపల బయట పోవడానికి వీల్లేదు అంతే పోయాడు కూర్చోండి కూర్చోండి ఎలానే కూర్చోండి నువ్ నీ చేతులతో ఆడించావే నా బిడ్డ నీ బిడ్డ హాస్పిటల్కి రాగానే నీకు కంగ్రాట్స్ నీకు అబ్బాయి పుట్టాడని చెప్పాడు ఆ డాక్టర్ అతను మాత్రమే నా మనిషి మిగతా అంతా నువ్వే కన్ఫ్యూజ్ చేసుకున్నావు ఒక బిడ్డని తల్లి నుంచి దూరం చేసే దుర్మార్గుని కాదు నేను దూరం అయితే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు ఉంటానండి పోలీసు వారు సమర్పించిన సాక్ష్యాధారాలను పరిశీలించిన పిమట రంగా హత్య చేశాడని కోర్టు నిర్ధారించడమైనది ఈ కేసు తీర్పుని ఈ నెల ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేయడమైనది ఎలా తెలిసిందిరా వాడికి నీ పాటికి నువ్వు ప్లాన్ ఇచ్చి దొబ్బేసావు ఆ టైంలో నువ్వు ఇక్కడ ఉండుంటే ఇదంతా జరిగి కదా ఆలోచించకుండా నిన్ను నమ్మించడు అదే నేను చేసిన పెద్ద తప్పు అంటే పాప పుట్టిందని అరే ఏంట్రా పాప పుట్టింది పుడితే ఏంటి చస్తే ఏంటి సంవత్సరానికి పాపను పుట్టించవచ్చు నా పాపని తీసుకురాగలవా తీసుకురాగలవా పుట్టించాడు పాపని ఈ నాయుడు హైదరాబాద్ వెళ్ళాడు వీళ్ళు ఏమయ్యారు ఏంటో ఫోన్ రింగ్ అవుతుందంటే వీళ్ళంగా బ్రతికే ఉన్నారనమాట హలో హలో అన్నా నేను పీడబ్ల్యూడి గ్రౌండ్స్ నుంచి రాంబాబు మాట్లాడుతున్నాను మన వాళ్ళు అందరూ బతికే ఉన్నారా ఏరా తాగింది తలకెక్కిందా మన వాళ్ళందరూ బాగున్నారా అని అడుగుతున్నాను అన్నా అన్నా అది దొరికాడా అన్నా దొరకలేదురా వాడు మీకు దొరకడం కాదు మీరు వాడికి దొరకకుండా తిరగండి అన్నా ఇక్కడ సమాధి రెడీ నువ్వు కాడు చేతులతో వచ్చా ఉంటే ఆ కనకదుర్గం ఊరుకోదు వాడి డెడ్ బాడీతో రా సమాధి వీడికే కన్ఫర్మ్ చేసామో తెలియదు వీడికి ఉంటానన్నా బావకేం కాదమ్మా నేనున్నానుగా నేను చూసుకుంటాను ఏడవక ఏడవకమ్మా అన్నయ్య ఆయన ఎలాగైనా నువ్వే కాపాడాలి అలాగే అనా అలాగే నీ కోసం ఎవరు వచ్చిండ్రు నా పేరు నాయుడు బెజవాడ నాయుడు అంటారు నీకొచ్చిన కష్టం ఆ కష్టానికి కారణం రెండూ తెలిసే వచ్చాను ఆ చిన్నగాడు నీకే కాదు నాకు శత్రువే వాడిని వెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చా వాడు ఎక్కడుంటాడో చెప్పు నీ బావ సంగతి నువ్వు చూసుకో వాడి సంగతి నేను చూసుకుంటాను ఆ చిన్నగాడే నీ దగ్గరకు వచ్చేటట్టు చేస్తాను ఇన్నాళ్ళు ఆ చిన్నగాడే మూలన మా అన్న ఒక్కడికే కాదు ఇప్పుడు ఇద్దరు గ్యారంటీ